శ్యామ్, బండి తిప్పుకొస్తావా?
ఏం కాయలు తెలుసా అండి? ఇవి బుడ్డంకాయలు అంటారు అనమాట. ఇలా మాగితే ఈ లోపల విత్తనం అనేది తింటామన్నమాట. చాలా తీయగా ఉంటాయి. చిన్నప్పుడు మనం స్కూల్కి పెట్టేటప్పుడు రోడ్డు పైన అంటే కళాలు ఉంటాయి కదా, అంటే ఆ కళాల చెట్లకి తీగలు అల్లుకొని ఉంటాయి అన్నమాట.
వస్తుంది, సరిపోతుంది బట్టలు. పీస్ అన్నం
వెళ్ళేటప్పుడు తినుకుంటా ఇలా
తిప్పుకొని వస్తాడు ఉండు.
తీయగా ఉంటాయి అన్నమాట. ఇక్కడ ఎక్కడ దొరకవు అనమాట.
నాకు
నీ చెప్పులు
ఒక్కోసారి ఇలా పచ్చికాయలు ఉన్నాయనుకోండి,
చెప్పులేసుకోపో.
ఏ కీసు ఏ గుడ్డి కీసు
ఇలా సౌండ్ వస్తుంది అనమాట.
అవి కూడా తీయగుంటాయా మమ్మీ?
ఎడబెట్టినావు?
పుల్ల పుల్లగా చాలా బాగుంటాయి అన్నమాట.
చెప్పు అత్తకి.
పిన్నికి పిన్ని
ఆడబెట్టు, స్టెప్స్ పైన పెట్టు.
స్టెప్స్ ఎట్లే
మేము బుడ్డంకాయలు అంటాము. మీరు ఏ కాయలు ఉంటారో కామెంట్ చేయండి.
అక్కడ మేము తగిలిచ్చిన
ఏడా?
ఇది కిటికీ దగ్గర.
సూపర్గా వస్తున్నాయి.
చాలా బాగున్నాయి.
చూసుకోదానా మళ్ళీ రేపు ప్రాబ్లం.
బయటనా లోపల? నా పింకి
నేను నమ్మకం అందుకే.
నాకు ఇచ్చేరాదు.
అది ఎక్కడో పెట్టి మర్చిపోతుంది.
మళ్ళీ చెప్పదు అడుగుతూ.
చూసుకోపోకుంటే పో, చూసుకోపో, తీసుకురాపో బయటకి.
ఇక్కడ మా ఆయన బాగా
అతను ఇవి పట్టుకో.
పిన్నికి ఇచ్చే. గుర్తులేదు,
ఇదే అండి బుడ్డంకాయల చెట్టు.
గుర్తులేదు, మర్చిపోయినా.
నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.
భాష అర్థం కాదు, గుర్తులేదు, మర్చిపోయినా.
బాయ్. నాకు
ఓయ్, నాకు తెలుగు
చూడండి దొండకాయ చూడండి, మనం కూరలో వేసుకుంటాం కదా ఆ దొండకాయలండి.
దొండకాయలు. ఇక్కడ
ఇక్కడ ఇవి ఏమో కాయలు అంటారండి, నాకు తెలియదు.
నాకు అర్థం కాదు. నువ్వు
ఇదేదో తీపి ఉసిరికాయలు ఏదో అంటారు, నాకు తెలియదు. నాకు తెలిసిన వాళ్ళు కామెంట్ చేయండి. ఇది
నేను అంటా, అప్పుడు నువ్వేమంటావు?
ఈ కాయలు అయితే నాకైతే తెలియదు, ఏం కాయలు కామెంట్ చేయండి. ఇవన్నీ ఇంకా దొండకాయలు ఉన్నాయి, మళ్ళీ నిదానంగా తెంపుదాం అనమాట.
అక్కడ ఒక దొండకాయ ఉంది.
ఆ కాయలు ఏమంటారు కామెంట్ చేయండి. మా చెల్లెలు ఇక్కడ రోజా ఫ్లవర్ చెట్లు ఉంటే కట్ చేసి ఇస్తుంది అనమాట.
భాష అర్థం
ఇంటికి పోయినాక చెట్లు నాటుతాను. నాకు మొక్కలు నాటడం అంటే చాలా ఇష్టం అనమాట. అదేంటో మొక్కలు పెంచడం చాలా ఇష్టం అనమాట. మా ఊర్లో కూడా చూసారు కదా ఎన్ని చెట్లు ఉన్నాయి మా ఇంటి దగ్గర.
ఇంకోసారి పెట్టుకో.
ఓకే అండి.